హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా మా చామంతి పూల మొక్కలు ఎంత బాగా చామంతి పూలు పూసాయో. అయితే నేను ఇంత బాగా చామంతి పూలు పూసాయి కదా, వీటిని కత్తిరించుకోవాలండి. వీటిని కత్తిరించుకున్నప్పుడే మళ్ళీ మనకు పక్క నుంచి అయితే కొమ్మలు అయితే వస్తూ ఉంటాయి. దాని ద్వారా మళ్ళీ మొక్క గుబురుగా వచ్చి ఎక్కువ మొగ్గలు తర్వాత పువ్వులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఈ పువ్వులను అయితే ఈరోజు కత్తిరించుకుంటానండి. చిన్న మొక్కే కానీ చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, చూడ్డానికి ఎంతో బాగుంది. మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి చామంతి పూలు. ఇక్కడనైతే నేను ఈ చామంతి పూలను కత్తిరించుకుంటున్నాను. నా గొంతు కొంచెము పాడైందండి, ఏమనుకోవద్దు, కొంచెం కోల్డ్ ద్వారా నా గొంతు అయితే పోయింది, అందుకోసం అయితే వాయిస్ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా కత్తిరించుకోవాలండి చామంతి పువ్వులను. ఈ విధంగా కత్తిరించుకున్నాక నేను మళ్ళీ మొక్కకి బలం కోసము, ఆ తర్వాత కొత్త ఇగుర్లు చిగుర్లు రావడానికి నేనైతే ఈ మొక్కకి ఏమిస్తాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అది మొక్కలకి ఎంతో ఉపయోగపడే ఫెర్టిలైజర్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మొక్క నుండే ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ చిట్టి చామంతి మొక్కలండి. ఇవి కూడా ఎంతో బాగా పూసాయి. వీటిని కూడా కత్తిరించుకోవాలి. చూడ్డానికైతే ఎంతో అందంగా ఉన్నాయి. వీటిని అయితే ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నానో లెక్కే లేదండి, అంత బాగా పూసింది ఈ మొక్క అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో పాట్లో పెట్టుకున్న మొక్క. ఇక్కడ కూడా మంచిగా ఫ్లవర్స్ అయితే పూసింది. ఇంకొక పాట్లో పెట్టుకున్న మొక్క మట్టికి మొగ్గలు మాత్రమే ఉన్నాయి, దానికి ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ కాలేదు. ఈ విధంగా బాగా విచ్చుకున్న చామంతి పువ్వులనైతే నేను కత్తిరించుకుంటున్నానండి. ఈ సీజన్లో చామంతి పువ్వులు సీజన్ మొత్తం పూస్తూ ఉండడానికి మనము 15 డేస్కి ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలండి. దాని ద్వారా మొక్కలకి బలం అనేది వచ్చి పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. ఇవి మా గార్డెన్లో ఉన్న బంతి పూలు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగా పూస్తున్నాయి. బంతులు చామంతులు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. చూడండి ఇక్కడ ఎంత బాగా పూసాయో బంతి పూలు. ఈ వీటి గురించి కూడా ఒక లాంగ్ వీడియోనైతే తప్పకుండా చేస్తాను. ఇక నేను ఇంతకుముందు పువ్వులు కత్తిరించుకున్నాను కదా, మళ్ళీ పక్క నుండి కొమ్మలు రావడం కోసము ఎనర్జీ అయితే కావాలి కదా, దానికోసం అయితే నేను ఇక్కడ కాల్చిన వేరుశనక్కాయల పొట్టునైతే ఈ మొక్క మొదట్లో ఇస్తున్నాను. ఇదే ఇవ్వాలని ఏం లేదండి, మనము బూడిద ఉంటే బూడిద ఇవ్వచ్చు. మీ ఇంటి దగ్గర మీకు అందుబాటులో ఏ ఫెర్టిలైజర్ ఉంటే ఆ ఫెర్టిలైజర్ ఇవ్వండి. నేనైతే ఈ పొట్టునైతే ఇస్తున్నాను. ఈ కాల్చిన వేరుశెనగకాయల పొట్టు మొక్కలకి కావలసిన కార్బన్ అయితే అందజేస్తుంది. మళ్ళీ చార్కోల్ అనేది, బొగ్గు అనేది వాటర్ని స్టోర్ చేసుకొని మొక్కకు కావలసినప్పుడు అది వాటర్ని రిలీజ్ చేస్తూ ఉంటుందండి. కాబట్టి మీకు అందుబాటులో ఉంటే నెలకు ఒక్కసారైనా కానీ బొగ్గు కానీ లేదు బూడిద కానీ ఇలా వేరుశనగకాయల పొట్టు కానీ ఏదైనా కాల్చిన ఐటెం ఏదైనా ఉంటే అది మొక్కలకు ఒక నెలకు ఒక్కసారైనా ఇస్తూ ఉండండి. దాని ద్వారా మొక్కలు బాగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి ఇవాటి వీడియో, చామంతి పువ్వుల హార్వెస్ట్ మరియు ఈ కాల్చిన వేరుశెనగకాయల పొట్టు ఫెర్టిలైజర్ నేను ఈసారి అయితే చామంతి మొక్కలకు ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.